శ్రీమాత్రే నమః. ఓం గణేశాయ నమః. ప్రతి సంవత్సరం మాదిరిగానే మన shaktipeetham narayanpet వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో జ్ఞానయజ్ఞంలో భాగంగా ప్రతిరోజు ఒక ప్రవచనకర్తను సుదూర ప్రాంతాల నుంచి పిలిపించి వారిచే ఆధ్యాత్మిక ప్రవచనాలను ఇప్పించడం మన shaktipeetham యొక్క ఆనవాయితీ. అయితే నేటి శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు ప్రవచనం ఇవ్వడానికి ఒక వేద పండితులు గారు వచ్చారు. వారి గురించి, వీరి పేరు బ్రహ్మశ్రీ జోషి కార్తీక శర్మ గారు. వీరు ప్రస్తుతం పాలమూరులో నివాసం ఉంటున్నారు. వీరు కృష్ణ యజుర్వేద స్మార్త పండితులు. వీరు అనేక రుద్రహోమాలు, చండీ హోమాలు, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే వీరు అనేక ప్రాచీన ధార్మిక గ్రంథాలను వెలుగులోకి తీసుకురావడానికి తమ కృషిని సల్పుతున్నారు. అలాగే కర్మకాండల ఆవశ్యకత మరియు వాటి విశిష్టతల గురించి విస్తృతంగా ప్రచారం చేయుటకు తమ వంతు కృషి సల్పుతున్నారు. అలాగే వీరు మన శక్తిపీఠంలో జరిగే కార్యక్రమాల్లో మొట్టమొదటిసారిగా ఆధ్యాత్మిక ప్రవచనం చేయనుండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొకసారి ప్రవచనకర్తకు shaktipeetham తరపున వ్యాసపీఠానికి స్వాగతం పలుకుతూ శిరసాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటున్నాము. శ్రీమాత్రే నమః.
ధన్యవాదములు సార్. తదుపరి నేటి ఆధ్యాత్మిక ప్రవచనాన్ని ప్రవచనకర్త బ్రహ్మశ్రీ జోషి కార్తిక్ శర్మ గారి పాదపద్మములకు నమస్కరిస్తూ తమ ప్రవచనాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవీనాం శ్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాచభిర్వాజినేవతి ధీనామవిత్ర్యవతు వేదవాతస్య వర్తని మురోరశ్వస్య బృహతః వేదాయే అధ్యాసాతే.
రుచో అక్షరే పరమే వ్యోమన్యస్మిన్ దేవా అధివిశ్వే నిషేదుః యస్తన్న వేద కిమృచాకారిష్యతి య ఇత్తద్విదుస్త ఇమే సమాసతే. వేదపురుషాయ నమః.
అతడు ధర్మపక్షన ఉన్నందువలన అతనికి ధర్మరాజు అనేటటువంటి పేరు, బిరుదు అనేటటువంటిది వచ్చింది. అట్లా ధర్మరాజు యుద్ధములో అంటే జూదంలో ఆడుతున్నంతసేపు ఏమాత్రం భగవంతుడి మీద స్ఫురణలు అనేటటువంటిది లేదు. ఈ విషయము కూడా కృష్ణ పరమాత్మ అప్పుడే చెప్పడు. యుద్ధము పూర్తయిన తర్వాత గాంధారి శపిస్తుంది కృష్ణ పరమాత్మను. గాంధారి శపిస్తుంది, కృష్ణ నువ్వు తలుచుకుంటే యుద్ధాన్ని ఆపొచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఆపలేదు అని అన్నప్పుడు అప్పుడు చెప్తాడు ధర్మరాజు, ఆ ఒక్క రోజు జూదము ఆడేటప్పుడు నన్ను ఒక్కసారి స్మరణలో పెట్టుకొని అయ్యా కృష్ణ అని అంటే నేను అప్పటికప్పుడే మాయను ఆడి నేను ఆపేసేవాడిని, కానీ తలుచుకోలేదు. మనం కూడా చూడండి, సుఖాలు వచ్చినంతసేపు భగవంతుడిని తలుస్తామా? తలవం. ఈ సుఖానికి కారణం నేనే అంటాం, నేను కష్టపడ్డా కాబట్టి నాకు సుఖం వచ్చింది, అంతేనా కాదా? మళ్ళీ కష్టం వస్తే మాత్రం ఎవరు కారణం అంటామో? భగవంతుడే కారణం అంటాం. సుఖం వస్తే మాత్రం నువ్వు, కష్టం వస్తే మాత్రం ఎవరు కారణం? భగవంతుడని ఆయన మీదకి నెట్టేస్తాం. అలా ఆ యొక్క ధర్మరాజు గారు కూడా అదే పని అనేటటువంటిది చేస్తూ పోయాడు. అక్కడ కర్ణుడు అనేటటువంటి శబ్దం కూడా ఎందుకు వచ్చింది అని అంటే, కర్ణుడు సహజంగానే కవచకుండలాలతో పుట్టినటువంటి వాడు. ఎవడి హంస అంటే స్వయాన సూర్యపుత్రుడు. సూర్యపుత్రుడితో ఆమె పుట్టినటువంటిది, అంటే అతడు పుట్టాడు. అయితే ఆ కర్ణుడు కూడా అతడు పెరిగినటువంటి విధి విధానము కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మనం ఎలా పెరగాలి అని అంటే ఒకరి మీద ద్వేషంతో పెరగరాదు, ఒకరి మీద కోపంతో పెరగరాదు. మన పక్కింటోడు ఇల్లు కట్టాడు, మన పక్కింటోడు డూప్లెక్స్ కట్టాడని నీవు కూడా అదే డూప్లెక్స్ కోసం ప్రయత్నం చేయకూడదు. నీ శక్తి ఎంత, నీ సామర్థ్యం ఎంత. అతడు ధర్మపక్షన ఉన్నందువలన అతనికి ధర్మరాజు అనేటటువంటి పేరు, బిరుదు అనేటటువంటిది వచ్చింది. అట్లా ధర్మరాజు యుద్ధములో అంటే జూదంలో ఆడుతున్నంతసేపు ఏమాత్రం భగవంతుడి మీద స్ఫురణలు అనేటటువంటిది లేదు. ఈ విషయము కూడా కృష్ణ పరమాత్మ అప్పుడే చెప్పడు. యుద్ధము పూర్తయిన తర్వాత గాంధారి శపిస్తుంది కృష్ణ పరమాత్మను. గాంధారి శపిస్తుంది, కృష్ణ నువ్వు తలుచుకుంటే యుద్ధాన్ని ఆపొచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఆపలేదు అని అన్నప్పుడు అప్పుడు చెప్తాడు ధర్మరాజు ఆ ఒక్క రోజు జూదము ఆడేటప్పుడు నన్ను ఒక్కసారి స్మరణలో పెట్టుకొని అయ్యా కృష్ణ అని అంటే నేను అప్పటికప్పుడే మాయను ఆడి నేను ఆపేసేవాడిని, కానీ తలుచుకోలేదు. మనం కూడా చూడండి, సుఖాలు వచ్చినంతసేపు భగవంతుడిని తలుస్తామా? తలవం. ఈ సుఖానికి కారణం నేనే అంటాం. నేను కష్టపడ్డా కాబట్టి నాకు సుఖం వచ్చింది, అంతేనా కాదా? మళ్ళీ కష్టం వస్తే మాత్రం ఎవరు కారణం అంటామో? భగవంతుడే కారణం అంటాం. సుఖం వస్తే మాత్రం నువ్వు, కష్టం వస్తే మాత్రం ఎవరు కారణం? భగవంతుడని ఆయన మీదకి నెట్టేస్తాం. అలా ఆ యొక్క ధర్మరాజు గారు కూడా అదే పని అనేటటువంటిది చేస్తూ పోయాడు. అక్కడ కర్ణుడు అనేటటువంటి శబ్దం కూడా ఎందుకు వచ్చింది అని అంటే, కర్ణుడు సహజంగానే కవచకుండలాలతో పుట్టినటువంటి వాడు. ఎవడి హంస అంటే స్వయాన సూర్యపుత్రుడు. సూర్యపుత్రుడితో ఆమె పుట్టినటువంటి, అంటే అతడు పుట్టాడు. అయితే ఆ కర్ణుడు కూడా అతడు పెరిగినటువంటి విధి విధానము కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మనం ఎలా పెరగాలి అని అంటే ఒకరి మీద ద్వేషంతో పెరగరాదు, ఒకరి మీద కోపంతో పెరగరాదు. మన పక్కింటోడు ఇల్లు కట్టాడు, మన పక్కింటోడు డూప్లెక్స్ కట్టాడని నీవు కూడా అదే డూప్లెక్స్ కోసం ప్రయత్నం చేయకూడదు. నీ శక్తి ఎంత, నీ సామర్థ్యం ఎంత, తిట్టి మరి ఆడ కూర్చోబెడతాం. కానీ ఇట్లాంటి నిజమైన విషయాలు ఆలోచన చెయ్యము. ఎందుకు అనంటే వాస్తవానికి అర్జునుడికి కృష్ణుడు బావ అవుతాడు. బావా బావా అని అంటున్నప్పటికీ కూడా ఇతడు గొప్ప ఉన్నతమైనటువంటి శిష్యుడిగా వ్యవహరిస్తాడు కృష్ణుడికి. జగన్నాటక సూత్రధారి అయినటువంటి కృష్ణ పరమాత్మకు ఎవరు అనంటే ప్రియమైన శిష్యుడు ఎవరు అంటే అర్జునుడే. అంటే నేను కంప్లీట్గా నీకు దాసుడనైపోతున్నాను స్వామి, నాకు ఏ విషయాలు స్ఫురణలోకి రావట్లేదు కనుక నీకు చెప్పు అని అంటాడు. స్ఫురణలోకి ఎందుకు రావట్లేదంటే, ఎప్పుడైతే ధర్మజూదం జరుగుతూ ఉందో అప్పుడు ఏమంటారు అందరూ కోపంగా మాట్లాడుతుంటారు. నీవు నిజంగా యుద్ధంలోకి రా, యుద్ధంలోకి వస్తే నేను ఖండ ఖండాలుగా చీలుస్తానంటాడు. ప్రతి ఒక్కడు శపథం చేసిన వాడే. కానీ తీరా యుద్ధానికి పోతే మాత్రం ఏమైంది? కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగినాయి. ఎందుకు అంటే అర్జునుడు అంతకుముందు వీర శపథాలు చేశాడు, నీవు యుద్ధంలోకి రా, ఒక్కసారి యుద్ధంలోకి వస్తే నిన్ను చంపి అలా పడేస్తానంటాడు. కానీ తీరా యుద్ధంలోకి పోగానే అతడి చేతిలో అనేటటువంటి వణికిపోయే చేతుల్లో ఉండేటటువంటి గాండీవం అనేటటువంటిది కింద పడిపోయింది. ఎందుకు అనంటే మనం కూడా ఎట్లాంటి వాళ్ళమే. అక్కడ యుద్ధంలోకి పోగానే అతడు ఎవరితో యుద్ధం చేయాల్సి వస్తుంది? తనకు కావాల్సినటువంటి వారితోనే యుద్ధం చేస్తున్నాడు. ఎవడో శత్రువుతో యుద్ధం చేస్తే ప్రాబ్లం ఉండదు. కానీ చిన్నప్పటి నుంచి పెంచి, చిన్నప్పటి నుంచి పెద్ద చేసి విలువిద్యలు నేర్పించినటువంటి వాడు ఎవరు?
ద్రోణాచార్యుడు ఉన్నాడు. తన గురువు గారినే యుద్ధం చేయాల్సి వస్తుంది. యుద్ధం చేసినప్పుడు మరణమో లేదా చంపడమో ఏదో ఒకటి జరుగుతుంది. జయమో లేదా మరణం, వీరమరణమో ఏ రెండిట్లోనే ప్రాప్తమవుతాయి. మళ్ళీ చిన్నప్పటి నుంచి తాత తాత అని పెంచినటువంటి భీష్మ పితామహుడు ఉన్నారు, కృపాచార్యులు ఉన్నారు, ఎంతో అంత స్నేహితులు ఉన్నారు. ఇంతమంది ఉండంగా యుద్ధము చేయాలి అంటే సాధ్యపడుతుందా? అంటే మనము కూడా చూడండి, జీవితం అనేటటువంటి యుద్ధం ప్రతిరోజు చేస్తాం. మనము బయట ఎంత ప్రగల్భాలు పలికినా మన వాళ్ళు వచ్చేసరికి మనము కూడా చేయలేము. ఇలాంటి పరిస్థితే ప్రతి మనిషికి కూడా ప్రతి సందర్భములో కూడా ఎదురవుతుంది అని చెప్పడమే ఇక్కడ ముఖ్యమైనటువంటి గీత ఉపదేశం. అంతమంది ఉన్నప్పటికీ కూడా అర్జునుడికే గీత ఎందుకు చెప్పాడు? కారణం అంటే ఇది కారణం. అంటే గొప్ప లిజనర్ అంటాం కదా, అలాంటి గొప్ప లిజనర్ ఎవరైనా ఉన్నారా అని అంటే అర్జునుడు మాత్రమే. అందుకే అర్జునుడికి చెప్పాడు ఈ విషయాలు మొత్తము. అందుకే చూడండి, గొప్ప గొప్ప విషయాలు ఏవైనా సరే మీరు భగవద్గీత తీసుకోవచ్చు, విష్ణు సహస్రకం తీసుకోవచ్చు, ఒక్కరికి మాత్రమే చెప్పారు. ఏ 10 మందిని ఇలా కూర్చోబెట్టి మీటింగ్లో, కాన్ఫరెన్స్ మీటింగ్లో పెట్టినట్టు చెప్పలేదు, ఒక్కడికి మాత్రమే చెప్పారు. అందుకే ముఖ్యమైన విషయాలు చాలా గట్టిగా ఉంటాయి, సూక్ష్మంగా ఒక్కరిని మాత్రమే నమ్ముతారు, ఒక్కరికి మాత్రమే చెప్పడం చేయాలి. ధార్మికమైన కార్యక్రమాలు ఎందుకు వెంటనే ప్రారంభం చేయాలి? ఎందుకంటే నువ్వు ఎంతకాలం బతుకుతావో నీ చేతుల్లో లేదు. నేను 40 ఏళ్ల తర్వాత చేస్తా అంటే నువ్వు 40 ఏళ్ల వరకైనా బతకాలి కదా. లేదు నేను 30 ఏళ్ల తర్వాత చేస్తానంటే నువ్వు 30 ఏళ్ళైనా బతకాలి కదా. లేదు నేను 50 ఏళ్ల తర్వాత చేస్తా అంటే నువ్వు 50 ఏళ్ళైనా బతకాలి కదా. అంటే ఇప్పుడు మీరు బాగా గమనిస్తే ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్పాన్ మనిషికి 60 ఏళ్ళు అని అనుకుంటే దాంట్లో మీరు 30 30గానే తీసుకోవాలి. 30 ఏళ్ల తర్వాత మీ జీవితం దేనికి అర్పించాలి? ధార్మికమైనటువంటి కార్యక్రమాలకు, ధార్మికమైనటువంటి సేవలకు మీ యొక్క జీవితాన్ని అర్పించాలి. ఎందుకంటే ఈ 30 ఏళ్లే నెక్స్ట్ జీవితాన్ని మీ కర్మ ఏమిటి అనేటటువంటిది డిసైడ్ అవుతుంది. ఇక్కడ ఎందుకు అనంటే మీరు అనవచ్చు, మరి ఒక జన్మ ఉంటుందంటారా? ఇది నిజమేనా? పునరపి జననం పునరపి మరణం. మరి నిజంగా జన్మ ఉంటుందా లేదా? మనం ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. పాము ముంగిస ఈ రెండింటికి పడుతుందా అండి? పడదు. ఒకవేళ చిన్న పిల్లలుగా ఉంటే, చిన్న పిల్లలు అంటే వెంటనే పుట్టినటువంటి పాము, వెంటనే పుట్టినటువంటి ముంగిస, వీటికైనా పడుతుందా? పడుతుందంటారా? చెప్తాను. వెంటనే ఒకవేళ మనిషి పునర్జన్మ అనేటటువంటిదే లేకపోతే, చిన్న ఉదాహరణ, అప్పుడే పుట్టినటువంటి పాము పిల్ల అయినా, అప్పుడే పుట్టినటువంటి ముంగీస పిల్ల అయినా దాన్ని చూడంగానే దానికి తన ఏంటి? పగ అనేటటువంటిది గుర్తుకు వస్తుంది. వెంటనే పుట్టిన మీరు వెంటనే పుట్టిన పాప పిల్లను చూడండి, వెంటనే పుట్టినటువంటి ముంగీస పిల్లను లేదా గద్ద పిల్లనైనా చూడండి, వెంటనే వాటి వైరము అనేటటువంటిది వాటి స్ఫురణలోకి వస్తుంది. మళ్ళీ ఇక్కడ దానికి వైరం తల్లిదండ్రులు చెప్పారా? మనం చెప్తేనే కదా మన పిల్లలకు తెలిసేది. నాయన నీకు మా తండ్రి గారికి ఆస్తి తగాదాలు ఉన్నాయని చెప్పిండ్రు ఎవరన్నా? మనిషికి అట్లాంటి స్ఫురణ ఏది ఉండదు. కానీ జంతువులకు ఎట్లా స్ఫురణ వస్తుంది? వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి కదా జనరల్గా. మన తల్లిదండ్రులు మనకు చెప్తే పలానోడు అంటే మనకు శత్రువు అని తెలుస్తుంది. మళ్ళీ వాటికి ఎవడు చెప్తున్నాడు? వెంటనే పుట్టినటువంటి ముంగీసకు వెంటనే పుట్టినటువంటి వస్తుందో అటువైపుగా బాణాలను సంధించేవాళ్ళు వెనకటికి. అంటే అక్కడ పళ్ళని శబ్దం వచ్చింది అనుకోండి, అటు సైడ్ బాణాన్ని విసిరేవాళ్ళు. అట్లా ఏకలవ్యుడు కూడా ఆ విద్యను నేర్చుకొని అతడు దేని మీద ప్రయోగించాడు? ఒక కుక్క మీద ప్రయోగం అనేటటువంటి చేశాడు. కుక్కకు ఇప్పుడు మన టెక్స్ట్ బుక్లో కూడా ప్రస్తుత పాఠ్యాంశాలు ఎట్లా రాశాడంటే, కుక్కకు హాయిగా మేకపులాగా బాణాలు అనేటటువంటి నీటిగా అలంకరించారని రాశాడు. కుక్క సహజ లక్షణం ఏంటండి? ఒర్లడం కుక్క యొక్క లక్షణం. అలా ఒర్లినటువంటి కుక్క మీదనే ఇతడు ఇన్ని బాణాలు ప్రయోగిస్తాడా? దాని బాణాలు ఇప్పుడు మనకు ఒక బాణం పుచ్చుకుంటేనే మనకు ఎంతటి నొప్పి కలుగుతుంది. ఏదైనా మూగ జీవైనా బతుకున్న జీవైనా అది ఖచ్చితంగా నొప్పిని అనుభవించాల్సిందే. అట్లాంటి జీవి అయినటువంటి కుక్క ఎంత నొప్పిని అనుభవిస్తుంది. ఆ యొక్క స్పృహ రాలేదు అతడికి. ఈ విషయాన్ని పసిగట్టినటువంటి వాడు ఎవరో? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడి విషయాన్ని పసిగడతాడు. ఎందుకు పసిగడతాడు అనంటే, ఇతడు విద్య నేర్చుకున్నవాడే కావచ్చు, కాకపోతే ఎక్కడ ఈ విద్యను ఉపయోగించాలో తెలిసినటువంటి వాడు కాదు. రేపటి నాటికి కూడా ఇతడు ఈ విద్యను సరైనటువంటి దారిలో ప్రయోగించలేడు అని తెలుసుకున్నటువంటి అతను ఏమని అడుగుతాడు అంటే ఏకలవ్యుడికి, నాకు గురుదక్షిణ ఇప్పుడు నా నుంచే నేర్చుకున్నానన్నావు కదా, మరి నాకు గురుదక్షిణ ఇవ్వు అని అంటాడు. అప్పుడు మీకు ఏ గురుదక్షిణ కావాలో అడగండి, నేను ఇస్తాను అంటాడు ఏకలవ్యుడు. వెంటనే నీ యొక్క బొటన వేలుని ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు తన బొటన వేలుని ఇచ్చేస్తాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇక్కడితోనే గాథ అయిపోలేదు. ఏకలవ్యుడు కూడా కురుక్షేత్ర యుద్ధములో ఎవరి వైపు పాల్గొంటాడు తెలుసా మీకు? కౌరవుల వైపు పాల్గొంటాడు. చూడండి, మళ్ళీ మంచివాడు మంచివాడు అంటే మంచివాడు ఎటువైపుగా పాల్గొనాలి? పాండవుల వైపు పాల్గొనాలి. కానీ మరి ఇతడు ఎటువైపు పాల్గొన్నాడు? కౌరవుల వైపు పాల్గొన్నాడు. కనుక ఈ విషయాన్ని అప్పుడే పనిగట్టినటువంటి వాడు ఎవరో? ద్రోణాచార్యుడు. అంటే చూడండి, మంచి ఎప్పుడైనప్పటికీ కూడా మంచి మంచిగానే ఉంటుంది. కానీ అతడు ఎక్కడైనా సరే దాని దురుపయోగము నిర్వీర్యం చేస్తాడనేటటువంటి కారణముతో ఆ రోజు అతని యొక్క బొటన వేలుని తీసుకోవడం జరిగింది. కానీ ప్రస్తుతం మన పాఠ్యాంశాలు ఎలా చిత్రీకరిస్తున్నాయి అని అంటే, ద్రోణాచార్యుడు ఏదో పెద్ద తప్పు చేసేశాడు, ఏకలవ్యుడు మంచి గుణవంతుడు అనేటటువంటి చేశాడు. నిజంగా ఏకలవ్యుడే అంత గొప్పవాడవుతే తన శబ్దభేరి విద్యను ఏదైనా గొప్ప మహావీరుడి ముందర చూపించాలి, కానీ కుక్క ముందర చూపిస్తారా? ఒక మూగ జీవి ముందల అలాంటి విద్యను ప్రదర్శిస్తారా? ప్రదర్శించకూడదు. కనుక ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు చెప్పండి, ఏకలవ్యుడు గొప్పవాడా కాదా? ఇక్కడ స్వామి ద్రోణాచార్యుడు చేసినటువంటి విషయం సబబేనా కాదా?